నా పేరు జయరాం, మీరు చూస్తున్నారు G nine news telugu. Eluru జిల్లా పోలవరం మండలం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పోలవరం ప్రెస్ క్లబ్ కార్యాలయం వద్ద ప్రెస్ క్లబ్ అధ్యక్షులు సొబ్బన రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగరవేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ జాతీయ జెండా యొక్క రూపకల్పన సారాంశాన్ని తెలియజేశారు. ఎందరో దేశ నాయకుల త్యాగం వలన భారతదేశానికి స్వాతంత్రం లభించిందని కొనియాడారు. బ్రిటిష్ వారిని పారద్రోలిన దేశ నాయకుల వీరత్వాన్ని వివరించారు. సమాజంలో నాలుగో స్తంభంగా ఉన్న విలేకరుల వృత్తి కత్తి మీద సాము వంటిదని, వార్తల విషయంలో ఎటువంటి స్వార్థం చూపకుండా ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తెలిపే న్యాయపరమైన వార్తలు రాసే బాధ్యత విలేకరులపై ఉన్నదని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ కార్యవర్గం vice president Tulasi Venkatrao, joint secretary Doddi Sudhakar Raju, treasurer Tallapudi Lakshmanarao, secretary Kandula Ramu, క్రమశిక్షణ కమిటీ సభ్యులు పూనెం చిన్నబుచ్చన్న దొర, జల్లేపల్లి వెంకట చిరంజీవి, కుంజం రాంబాబు, సభ్యులు షేక్ షాహిన్షా బాషా, అయినపర్తి బుజ్జి, బత్తుల వెంకటేశ్వరరావు, లంకా అప్పాజీ, జయవరపు ఆదిశేషు, కొణతాల సురేష్ పాల్గొన్నారు.
దేశభక్తి రాను రాను సంవత్సరం సంవత్సరానికి తగ్గుతూ వస్తుందన్న భావన. పాఠశాలలో ఇదివరకు జెండా వందనం అంటే ఒక పెద్ద పండక్కిని జరిగేది. పిల్లలందరూ కొత్త బట్టలు ఉండదు, ఏ పండక్కిని చేసుకునేవారు. సినిమాలు ఫుల్ అయిపోయింది, సినిమా హాల్ అంతటి మంచి వాతావరణం ఉండేది. కొన్ని ప్రైవేట్ స్కూల్లో అసలు జెండా వందన కార్యక్రమం తూతూ మంత్రంగా జరిపించడం అనేది దురదృష్టం. ఎందుకంటే స్కూళ్ళల్లోనే క్రమశిక్షణ పడాలి, స్కూళ్ళల్లోనే దేశభక్తికి బీజాలు పడవలసింది స్కూళ్ళల్లో, పాఠశాలల్లో పడాలి. అక్కడే ఏదో నామకా వాస్తేగా జరగడం అనేది అత్యంత దురదృష్టం. ప్రైవేట్ కళాశాల, ప్రైవేట్ స్కూల్లో ఏదో జరిపించాం పేరుగా టీచర్స్తోనూ లేకపోతే ప్రధాన ఉపాధ్యాయులు జెండా ఎగరేసేసి అయ్యింది అనిపించుకోవడం అన్నది చాలా ఇది. దాని మీద ఒక ప్రత్యేకమైన దృష్టి ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. దేశభక్తి కానీ, జాతీయవాదం కానీ, సమానత్వం కానీ పునాదులకే పడాలంటే అది పాఠశాలలోనే సాధ్యమవుతుంది. ఈ దేశ భవిష్యత్తు పాఠశాల నాలుగు నాలుగు గదుల మధ్య రూపొంది రూపొందించబడుతుంది. ప్రెస్, పాత్రికేయులు ఈ దేశ విధానంలో చాలా ప్రముఖ పాత్ర పోషిస్తారు. పాత్రికేయుడు ప్రతి పాత్రికేయుడికి గురుతర బాధ్యత ఉంది, ఒక నిబద్ధత ఉండాలి, ఒక క్రమశిక్షణ ఉండాలి, ఒక పాత్రికేయుడే ఈ దేశానికి ఫోర్త్ ఎస్టేట్. ప్రజలకి ప్రభుత్వానికి వారధి పాత్రికేయుడు. ఆధునిక భారతదేశంలో పాత్రికేయుల పాత్ర చాలా కీలకంగా ఉంది. ఎన్నో అవినీతి అక్రమాలను వెలికి తీ వెలికి తీయడంలో పాత్రికేయులు బాధ్యతగా ఎంతో బాధ్యత వ్యవహరించిన సందర్భాలు చాలా ఉన్నాయి. పాత్రికేయుడికి తగిన గౌరవం, గుర్తింపు నేటి పాలకులు ఇవ్వడం లేదన్నది సత్యదూరం కాదు. ఖచ్చితంగా పాత్రికేయుల జీవితం మన ఒక అత్యంత దురదృష్టకరమైన సంఘటన. ఒక నిబద్ధతమైన విలేకరు, నీతివంతమైన విలేకరు రెడ్డి వీరెడ్డి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. పాత్రికేయులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ దేశానికి మూల స్తంభమైనటువంటి పాత్రికేయుల యొక్క స్థితిగతులు, ఆర్థికమైనటువంటి వనరులు లేక కేవలం పాత్రికేయులని ఈ ఒక అడ్వర్టైజ్మెంట్లు సేకరించడానికి లేదా సర్క్యులేషన్ పెంచుకోవటానికి వీళ్ళని యాజమాన్యం ఒత్తిడికి గురి చేసి తిరుగుతుంది. కానీ వీళ్ళ జీవన విధానంలో కానీ వీళ్ళకి కొంత వీళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెంచడానికి తగినటువంటి సదుపాయాలు మన ప్రభుత్వం కల్పించకపోవటం, ఇన్ని స్వతంత్ర దిన స్వతంత్రం వచ్చి నలభై డెబ్బై ఏడు సంవత్సరాల్లో కూడా ఎటువంటి పా పాత్రికేయులకి సరైన సౌకర్యాలు కల్పించినటువంటి పలికించకపోవటం చాలా దురదృష్టం. ఇల్లు లేని పాత్రికేయులు ఉన్నారు, ఇంకా స్థలం లేని పాత్రికేయులు ఉన్నారు, ఇంకా పూర్తిగా తమ పిల్లలకి పౌష్టికాహారం పెట్టలేనటువంటి నిజాయితీ గల పాత్రికేయులు ఈరోజు మన సమాజంలో చూస్తాం. అత్యంత దురదృష్టకరమైన విషయం. అత్యంత మన మనకే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి స్వతంత్రం ముందు కూడా పాత్రికేయుల పాత్ర చాలా కీలకం. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఒక ఎడిటర్గా చేశారు. ఆయన సొంత పత్రిక పెట్టారు, ఆయన ఎడిటర్గా చేశారు. పత్రికలు స్వతంత్రం రావడం కోసం కూడా చాలా కృషి చేసినాయి. అది మనం ఖచ్చితంగా గుర్తించేయాలి. భారతీయుడు మొదట భారతీయుడు, రెండోసారి భారతీయుడు, చివరిసారి కూడా భారతీయుడిగానే ఉండాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ నినాదం, నేను భారతీయుడిని తర్వాత హిందువుని, నేను భారతీయుడిని తర్వాత క్రిస్టియన్ని, నేను భారతీయుడిని తర్వాత ముస్లింని, అది కరెక్ట్ వాదన కాదు అనేది అభిప్రాయం. నేను మొదట భారతీయుడినే, చివర భారతీయుడినే, మధ్యలోని భారతీయుడినే. భారతీయవాదం, జాతీయవాదం, సమానత్వవాదం మాత్రమే ఈ దేశ అభివృద్ధికి దోహదపడుతుందని నేను తెలియజేస్తున్నాను. ఈ మనం బాధ్యతయుతమైన వార్తలు రాస్తూ ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలకు అడ్డుకట్టడం వేయడంలో మన కీలక భూమిక పోషించి పాత్రికేయుల వృత్తి అంటే ఎంత విలువైనదో, ఎంత ఉపయోగమైనదో సామాన్యుడు గొంతుక పాత్రికేయులని మనం నిరూపించాలని, ఈ అలాగ మనం ముందుకు వెళదామని ఈ డెబ్బై ఐదవ స్వతంత్ర దినోత్సవం రోజున నేను ఆకాంక్షిస్తూ, నేను నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రెస్ క్లబ్ అందరూ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను.
ఓకే.